సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దామండి. లూకా గారు రాసిన సువార్త 22వ అధ్యాయం 39వ వచనం.
తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి.
తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి.
ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు ప్రార్థన చేయుడని చెప్పి
ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరం వెళ్ళి మోకాళ్ళూని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను.
వారి యొద్ద నుండి రాతివేత దూరం వెళ్ళి మోకాళ్ళూని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించును గాకని ప్రార్థించెను. అప్పుడు
చాలా ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ఈ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరే ఉంది నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చాలా ప్రాముఖ్యమైనది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఆయన చేసిన పని కానీ, ఆయన చేసిన విధానం కానీ ప్రతి ఒక్కటి కూడా ఆయన ఒక క్రమముగా చేశారు. ఆ క్రమమే మనకు చూపించారు. ఆ క్రమాన్నే నడవాలని చెప్పారు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పారు. ఇదిగో నేను మార్గం, మీరు ఎలా వెళ్ళాలి, ఎలా చేయాలి, ఎలా నడవాలి అని అనేది ఒక క్రమాన్ని మనకు నేర్పారు, మనకు మార్గాన్ని చూపించారు. అంశం పాఠం పేరు రాసుకోండి, క్రమముగా నడుచుకొనుడి. క్రమముగా నడుచుకొనుడి అంటే ఇప్పుడు మనం ప్రతి వారం ఒక అంశం మీద నేర్చుకుంటున్నాం. ఈ రోజున క్రమము గురించి నేర్చుకుంటున్నాం. క్రమముగా నడుచుకొనుడి.
అంటే దేవుడు క్రమము గురించి బైబిల్ గ్రంథంలో మనకు ఏమని చెబుతున్నారు అంటే క్రమముగా నడుచుకొనుడి అని మనకు బైబిల్ గ్రంథంలో నుంచి మనకు ఏం నేర్పుతున్నారు, ఏం చెబుతున్నారు? ఈ అంశం మీద మనం ఈ రోజున 7 విషయాలు నేర్చుకుందామండి. ఒకటి, లూకాగారు రాసిన సువార్త 22వ అధ్యాయం 39వ వచనం నుంచి 42వ వచనం వరకు అక్కడ మనం చూస్తే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ప్రార్థన, ఆయన చేసిన ప్రార్థన మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు మార్కు రాసిన సువార్త 1వ అధ్యాయం 35వ వచనంలో ఆయన పెందల కాడనే ఇంకా చాలా చీకటి ఉండగానే లేచి అరణ్య ప్రాంతంలోకి వెళ్ళి ప్రార్థన చేశారు. హెబ్రీలకు 5వ అధ్యాయం 7వ వచనంలో శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ వేదనతోనూ కన్నీళ్లతోనూ ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన అంగీకరింపబడిను. ప్రతి ఒక్కటి కూడా యేసుక్రీస్తు ప్రభువారు క్రమముగా చేశారు. క్రమముగా ఆయన ప్రార్థన కూడా ఒకరోజు చేసేసి నెక్స్ట్ ఇంకో రోజు చేయకుండా ఆయన లేడు. క్రమముగా ఈ సందర్భంలోని ఒక్కొక్క సందర్భంలో ఇక్కడ రాసిన ఈ సందర్భంలో మనం మొత్తం కూడా చదువుకుంటూ వస్తే ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, శిష్యులు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళని అయ్యా ఇక్కడుండి మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి ఆయన అని చెప్పి ఆయన రాతివేత అంటే చేయి రాయి తీసుకొని ఇసిరితే ఎంత దూరం అయితే పోతుందో అంత దూరం వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. చేసి తర్వాత ఆయన ప్రార్థన చేసి మరలా వచ్చారు. వచ్చి చూస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. లేపి, అయ్యా ఒకసారి మెలకువగా ఉండండి అయ్యా, మేల్కొని ప్రార్థన చేయండి ఆయన, ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనతో ఆయన ప్రార్థన చేయండి ఆయన అని చెప్పి మరలా వెళ్ళి ప్రార్థన చేశారు. చేసి మరలా వచ్చారు. వచ్చి చూస్తే మరలా నిద్రపోతున్నారు, మరలా నిద్రపోతున్నారు. ఆయన మరలా వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు మరలా అవే మాటలు ఆయన పలికారు. ఆయన చేసిన ప్రార్థన, ఆయన చెప్పినది ప్రతి ఒక్కటి కూడా క్రమముగా ఉందన్నమాట. అంటే ప్రతి క్రైస్తవుడు కూడా మొట్టమొదటిగా రాసుకోవాల్సింది ఏంటంటే క్రమముగా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. క్రమముగా ప్రార్థించాలి. మనం రోజుకు రోజు ప్రతిరోజు భోజనం చేస్తాం. ఒకరోజు భోజనం చేసి ఆగుతామా? ఆగం. ఒకరోజు చేసి నెక్స్ట్ రోజు ఎందుకు అనుకోం, ప్రతిరోజు చేస్తాం. అలాగే ప్రతిరోజు క్రైస్తవుడు ప్రార్థన చేయాలి, క్రమముగా ప్రార్థించాలి. ఎందుకనంటే మనం ఈ లోకములో జీవిస్తున్నంత కాలము కూడా పోరాటం.
ఎఫెసీలకు 6వ అధ్యాయం 10వ వచనం నుంచి చూస్తే దురాత్మల సమూహముతో మనం పోరాడుతున్నాం. మరి ఆ పోరాటంలో గెలవాలనంటే ప్రతిదినం ప్రార్థన ఉండాలి. యుద్ధానికి వెళ్ళినప్పుడు కత్తి, స్కూల్కి వెళ్ళినప్పుడు పెన్ను, పనికి వెళ్ళినప్పుడు పనిముట్టు, ఇలాగైతే ఎలాగైతే తీసుకొని వెళ్తారో ఈ లోకంలో ఉన్నంత కాలము క్రైస్తవుడు ఏం చేయాలి? ప్రార్థించాలి. క్రమముగా ప్రార్థన చేస్తూనే ఉండాలి. ప్రతిరోజు క్రైస్తవుడు ప్రార్థన ఉండాలి. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుకోవటం, వాక్యం అనగా దేవుడు మనతో మాట్లాడటం. ఒకటి క్రమముగా ఏం చేయాలి అంటే క్రమముగా ప్రార్థన చేయాలి. తర్వాత ఇంకో విషయం రాసుకోండి. హెబ్రీలు రాసిన పత్రిక తీశారమ్మా? 10వ అధ్యాయం 24, 25 కలిసి ఉంటాయి. 24వ వచనం నుంచి, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనికొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనికొకడు పురికొల్పవలనని ఆలోచింతాము.
కొందరు మానుకొనుచున్నట్టు సమాజముగా ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మరీ ఎక్కువగా అలాగూ చేయుచు ప్రేమ చూపు సత్కార్యములు చేయుటకు ఒకరినొకడు పురికొల్పవలెనని
ఇక్కడ ఏ విషయం మనకు కనపడుతుంది అనంటే క్రమముగా ఎక్కడికి రావాలి? సంగమునకు రావాలి. అంటే క్రమముగా రావాలి. ఇక్కడ చెబుతున్న సందర్భం అదే. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానకూడదు. క్రైస్తవుడు, క్రీస్తులోకి వచ్చిన క్రైస్తవుడు, క్రీస్తుని నమ్ముకొని బాప్తిస్మాలు తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా క్రమముగా ఏం చేయాలి? క్రమముగా సంగమునకు రావాలి. క్రమం అనేది మానేయకూడదు. మనము క్రమముగా ఎలాగైతే ప్రతి పని కూడా మనం రోజు జీవనోపాధి కోసం రోజు ప్రతిరోజు పని చేస్తారా? చేస్తారు. అలాగే సంగమునకు కూడా క్రమముగా రావాలి. ఒకరోజు వచ్చేసి ఒకరోజు ఆగటం, కొన్ని రోజులు ఆగటం అలాగనేది చేయకూడదు. ఇక్కడ ఏమని చెప్తున్నారండి? సమాజముగా కూడుట మానక ఒకనికొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించడం మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనికొకడు పురికొల్పవలనని ఆలోచిద్దాము అనని చెబుతున్నారు. అంటే సంఘమునకు ఎలా రావాలని చెబుతున్నారు అని అంటే ఇక్కడ క్రమముగా రావాలి. ఒకటి క్రమముగా ప్రార్థించాలి, రెండోది క్రమముగా సంఘమునకు రావాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకరోజు వెళ్ళి ఒకరోజు ఆగి, ఒకరోజు వెళ్ళి ఒకరోజు ఆగితే ఇక్కడ తల్లిదండ్రులు ఊకోరు, అక్కడ మాస్టర్లు కూడా ఊకోరు. వాళ్ళు క్రమముగా వెళ్ళాలి. క్రమముగా వెళ్ళకపోతే ఏమని చెబుతారో తెలుసండి? ఎలాగైతే కష్టమమ్మా, మీ పిల్లలు పాస్ గారు, కష్టం. ఒకరోజు మానేసి ఒకరోజు వచ్చి కొన్ని రోజులు వచ్చి కొన్ని రోజులు రాకపోతే హాజరు కూడా సరిపోదు, కష్టమమ్మా, వద్దు వద్దు మానిపించేసి ఇంటికాడ కూర్చోబెట్టు వద్దు అని చెబుతారు. ఈ లోకంలో క్రమముగా నువ్వు స్కూల్కి కానీ క్రమంగా పనికి కానీ క్రమంగా నువ్వు చేయకపోతేనే ఊకోరు కదా. మరి జీవము గల దేవుని యొద్దకు వచ్చేటప్పుడు, ఆ సంఘానికి వచ్చేటప్పుడు నువ్వు క్రమముగా రాకపోతే ఎలాగా? క్రమముగా సంఘమునకు రావాలి. తర్వాత రెండో దినవృత్తాంతములు 1వ అధ్యాయం, రెండో దినవృత్తాంతములు 1వ అధ్యాయం 3వ వచనం చూడండి.
సొలొమోను సహస్రాధిపతులకు శతాధిపతులకును న్యాయాధిపతులకు ఇశ్రాయేలీయుల పితరుల ఇండ్లకు పెద్దలను వారికందరికీ అనగా ఇశ్రాయేలీయులందరికీ ఆజ్ఞ
సొలొమోను సహస్రాధిపతులకును శతాధిపతులకును న్యాయాధిపతులకును ఇశ్రాయేలీయుల పితరుల ఇండ్లకు పెద్దలైన వారందరికీ అనగా ఇశ్రాయేలీయులందరికీ ఆజ్ఞ ఇయ్యగా సమాజకులందరూ సొలొమోనుతో కూడా కలిసి గిబియోనందుండు బలిపీఠమునొద్దకు పోయిరి.
సమాజకులందరూ సొలొమోనుతో కూడా గిబియోను నందు బలిపీఠమునకు దావీదు దేవుని మందసమును కిర్యత్యారీము తెప్పించి యెరూషలేమునందు దాని కొరకు గుడారము వేసి తాను సిద్ధపరిచిన స్థలమున నుంచెను.
దావీదు దేవుని మందసమును కిర్యత్యారీము నుండి తెప్పించి యెరూషలేమునందు దాని కొరకు గుడారము వేసి తాను సిద్ధపరిచిన స్థలమున నుంచెను. ఇక్కడ గుడారం వేశారు, మందసం అక్కడ పెట్టారు. అనగా ఈ రోజున మనకు కనబడుతుంది ఏంటంటే దేవుణ్ణి వాళ్ళు ఆ రోజులు చేసిన విధానం ఏంటంటే అవి అక్కడ పెట్టి వాళ్ళు క్రమముగా ఏం చేసేవారు అని అంటే దేవునిని ఆరాధించేవారు.
క్రమముగా ఆరాధించేవారు. అసలు చూడండి, సొలొమోను గారు ఎవరెవరికైతే హార్ట్ ఇచ్చారో, ఎవరెవరికైతే చెప్పారో వాళ్ళందరూ కూడా ఎలాంటి వారైనా కానీ ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు చేసిన విధానం చూడండి. మందసాన్ని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టారు, పెట్టేశారు. అంటే ఈ రోజున నువ్వు ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి అంటే దేవునిని ఏం చేయాలి? ఆరాధించాలి. ఎలా ఆరాధించాలని చెబుతున్నారంటే ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించువారై ఉండాలి. ఎందుకంటే దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. అవి ఎప్పుడనంటే ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, క్రమముగా క్రమముగా అంటే మన దేహములో ఆత్మ ఉన్నంత కాలము కూడా క్రమముగా ప్రార్థన చేయాలి, క్రమమునకు సంఘానికి వెళ్ళాలి క్రమముగా, తర్వాత క్రమముగా ఆయనను ఏం చేయాలి? ఆరాధించాలి. ఇవి ప్రతి క్రైస్తవుడు కూడా తెలుసుకోవాలి. క్రమముగా మనం ఏం చేయాలి? ఆరాధనకు రావాలి, క్రమముగా ఆరాధించాలి. క్రమం అనేది చాలా ప్రాముఖ్య విషయం. లోకంలో మనిషికి క్రమం అనేది లేకపోతే ఈ లోకంలో ఉన్న వ్యక్తులే కొన్ని కొన్ని చాట్ల కొన్ని జాబు చేసేవాళ్ళైనా, జాబు చేసేవాళ్ళు క్రమంగా టయానికి వెళ్ళకపోతే, సమయానికి వెళ్ళకపోతే, ఒక ఎద్దగా నువ్వు జాబు చేస్తున్నావు, సమయానికి వెళ్ళట్లా, 9 గంటల కంటే నువ్వు 10, 11ంటికి వెళ్తున్నావు. సరేలే ఒకరోజు ఏదో చెబుతారు, <laughs> రెండో రోజు చెబుతారు, మూడో రోజు ఊకుంటారా? ఊకారు. క్రమం అనేది చాలా ప్రాముఖ్యమైనది. తర్వాత చూడండి, 1వ దినవృత్తాంతములు 13వ అధ్యాయం, 1వ దినవృత్తాంతములు 13వ అధ్యాయం, 1వ దినవృత్తాంతములు 13వ అధ్యాయం 8వ వచనం చూడండి.
దావీదును ఇశ్రాయేలీయులందరూ తమ పూర్ణ శక్తితో దేవుని సన్నిధిని పాటలు పాడుచు సితారాలను, స్వరమండలములను, తంబూరలను, తాళములను వాయించుచు బూరలు ఊదుచుండిరి.
దావీదును ఇశ్రాయేలులందరూ తమ పూర్ణ శక్తితో దేవుని సన్నిధిని పాటలు పాడుచు సితారాలను, స్వరమండలములను, తంబూరలను, తాళములను వాయించుచు బోరలు ఊదుచుండిరి. ఇక్కడ ఏం చేస్తున్నారు వీరు? దావీదు గారు దావీదును ఇశ్రాయేలులందరూ తమ పూర్ణ శక్తితో దేవుని సన్నిధిని పాటలు పాడుచు, పాటలు ఏం చేస్తున్నారు?
పాడుచుండిరి.
పాడుచున్నారు. దేవుని సన్నిధిలో ముందు రాగానే ఏం చేస్తారండి? పాటలు పాడతారు. అది ఎలా పాడాలి అని చెబితే ఎలా పాడాలండి?
క్రమముగా పాడాలి. ఎలా పాడాలండి? క్రమముగా. కానీ ఈ రోజున సంఘాల్లో జరుగుతున్న విషయం ఏంటంటే, ఆరాధన స్టార్ట్ చేసిన తర్వాత మాట్లాడటం, తర్వాత ఒక పాట పాడిన తర్వాత మరలా ఏం చేస్తారు? మరలా మాట్లాడటం, మరలా మాట్లాడటం ఇలా జరుగుతుంది. ఆరాధన ప్రార్థన స్టార్ట్ చేసిన తర్వాత మరలా నువ్వు ఆరాధన అయిపోయే వరకు కూడా బయటి విషయం అనేది రాకూడదు. ఒక పాట పాడిన తర్వాత మరలా మాట్లాడటం, పాట పాడిన తర్వాత మాట్లాడటం అలా చేయకూడదు. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే క్రమముగా పాటలు పాడాలి, క్రమముగా పాటలు పాడాలి. ఇప్పుడు వాక్యం చెప్పేటప్పుడు మాట్లాడతారండి? మాట్లాడరు. అలాగే పాటలు పాడేటప్పుడు కూడా ఏం చేయాలి? క్రమముగా పాడాలి, క్రమముగా ఆయనను ఆరాధించాలి, క్రమముగా పాటలు పాడాలి. ప్రతి ఒక్కటి కూడా క్రమముగా జరగాలి. దేవుని సన్నిధి అంటే దేవుని విషయంలోని ఆయన అల్లరికి కర్త కాడండి. పరిశుద్ధాత్ముడు అల్లరికి కర్తగాడు, ఆయన ఊకోడు. నీకు క్రమం లేకపోతే పొరపాటును కూడా ఊకోరు. నువ్వు ప్రార్థించే విషయంలో క్రమం ఉండాలి, సంఘానికి వచ్చే విషయంలో క్రమంగా ఉండాలి, ఆరాధించే విషయంలో క్రమంగా ఉండాలి, పాటలు పాడే విషయంలో క్రమముగా ఉండాలి. తర్వాత ఇంకా ఆయన చూడండి, ఇంకా 1 దినవృత్తాంతములు 1వ అధ్యాయం ఒకటో దినవృత్తాంతం, సారీ అండి, ఒకటో దినవృత్తాంతములు 15వ అధ్యాయం 22వ వచనం చూడండి.
లేవీయులు అధిపతి అయిన కెనన్యా మందసమును మోయుటయందు గట్టివాడైనందున అతడు మోతక్రమము నేర్పుటకై నియమింపబడెను.
లేవీయుల అధిపతి అయిన కెనన్య మందసమును మోయుటయందు గట్టివాడైనందున అతడు మోత క్రమము నేర్పుటకై నియమింపబడెను. ఇక్కడ అతను చేస్తున్న విషయం ఒకటి, మనకు నేర్పుతున్న విషయం ఏంటనంటే, పాత నిబంధన కొత్త నిబంధన వచ్చేసరికి రెండు గ్రంథాల్లో మనకు నేర్పుతున్న విషయం ఏంటనంటే, ఒకటి పాత నిబంధన శరీర సంబంధమైనది, కొత్త నిబంధన ఆత్మ సంబంధమైనది. అలాగే మనకు దేవుడు శరీరాన్ని ఇచ్చిండు, ఆత్మనిచ్చిండు. అంటే మనం ఈ రెండు కలిపి మనం ఎలాగైతే శరీరానికి కావాల్సిన ఆహారం తింటామో, ఆత్మ కావాల్సిన ఆహారము కూడా ఏంటిదండి? అది వాక్యం. ఇతడు చేస్తున్న విషయం ఏంటంటే, అక్కడ అతను చేస్తున్న ఏం చేస్తున్నాడనంటే, లేవీలకు అధిపతి అయిన కెనన్య మందసమును మోయుటయందు గట్టివాడైనందున అతడు మోత క్రమము నేర్పుటకై నియమింపబడెను. అంటే ఈ రోజున చేయవలసిన విధానం ఏంటంటే, ఆ రోజున అతను చేసిన విధానం మందసాన్ని మోయటానికి. కానీ ఈ రోజున ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ చెబుతున్న విషయం క్రమముగా పరిచర్య చేయాలి.
క్రమముగా పరిచర్య చేయాలి. ఇదిగోండి, నేను ఒకరోజు ఆ మందిరాన్ని ఊడుస్తాను, ఒకరోజు నేను ఇంకొక పని చేస్తాను, ఒకరోజు ఒక పని చేస్తాను, నెక్స్ట్ నేను ఒకరోజు ఓడను, ఒకరోజు చేయను అని అంటే కుదరదు. అతడు ఆ విషయంలో, ఆ మందసాన్ని మోసే విషయంలో అతడు ఏమై ఉండంట, ఏమై ఉండని అక్కడ చెప్తున్నారండి. అతను కింద మోత క్రమము నేర్పుటకై నియమింపబడిను. అంటే అతను నేర్పుతున్నాడనంటే, నేర్పుటకు నియమింపబడినంటే అతను ఎంత క్రమముగా చేశాడో, ఎంత క్రమంగా ఉన్నాడో సరే ఆలోచించండి. అంటే దేవుని పరిచర్య ఎలా చేయాలి అంటే క్రమముగా చేయాలండి, క్రమముగా చేయాలి. ఇప్పుడు అమ్మ ఉన్నారు, ఇది ప్రతిదినం ఏం చేస్తున్నారు? ఊడుస్తున్నారు. ఇది ఒక ఆదివారం ఓడపోతేలే అని అనుకుంటే అది ఎలా ఉంటుంది? ఇక్కడ చికాకుగా ఉంటుంది. కానీ ప్రతిదినం ఏం చేస్తున్నారు? క్రమముగా ఏం చేస్తున్నారు అమ్మ వాళ్ళు? ఈ మొత్తం కూడా క్లీన్ అనేది చేస్తున్నారు. ప్రతి దినము క్రమముగా చేస్తున్నారు. ప్రతి ఆదివారం కూడా దీన్ని నీట్గా శుభ్రంగా ఇవన్నీ చక్కగా చేస్తున్నారు. దేవుని పరిచర్య, దేవుడు నీకు అప్పచెప్పినది ఏదైనా కానీ ఆ పని నువ్వు ఎలా చేయాలి? క్రమముగా చేయాలి. ఇదిగోండి, నేను కొన్ని రోజులు చేస్తాను, కొన్ని రోజులు చేయను, కొన్ని రోజులు కుదరదనంటే అది దేవుడు ఊరుకోడండి. క్రమముగా అతడు ఏం చేసిండు? ఆ పని నేర్పుటకై నియమింపబడింది. అలాగే ప్రతి దినము క్రమముగా ఏం చేయాలంటే దేవుని పరిచర్య చేయాలి, పరిచర్య చేయాలి. తర్వాత చూడండి కీర్తన గ్రంథం, ఇందాక చదివించిన ఆ కీర్తన చూడండి. కీర్తన గ్రంథం ప్రతి దినం అదే క్రమముగా ఏం చేయాలో చెబుతున్నారు. కీర్తనల గ్రంథం 1వ కీర్తన, అందులోని క్రమం వచ్చేసరికి ఈ విషయం ఆ వచనం చెప్పండి. Very good. 2వ వచనం, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఎప్పుడని చెబుతున్నారండి? దివారాత్రము. అంటే ఇక్కడ క్రమముగా వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని పరిశోధించాలి. నేను ఒకరోజు చదువుతానండి, ఒకరోజు చదవను అని అంటే కుదరదు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒకరోజు చెప్పి ఒకరోజు చెప్పకుండా ఉంటారండి? ఉండరు. స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రతిరోజు క్లాస్ చెప్తారు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు క్రమముగా చేస్తుంటారు. అలాగే అంటే ఇక్కడ క్రమముగా ఏం చేయాలని అంటే వాక్యము చదవాలండి.
క్రమముగా వాక్యాన్ని ధ్యానించాలి, క్రమముగా వాక్యాన్ని చదివేవారిగా ఉండాలి. వాక్యం అనగా దేవుడు మనతో మాట్లాడటం. వాక్యాన్ని నువ్వు చదువుతున్నావంటే వాక్యం దేవుడయ్యి ఉన్నాడు. ఎంత అసలు అద్భుతం, ఎంత గొప్ప విషయమో చూడండి. ఈ సృష్టిని చేసిన సృష్టికర్తే మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనకి లేఖ అంటే మనకి ప్రేమ లేఖ ఇచ్చారండి. ఇది బైబుల్ ఏంటో తెలుసండి? ప్రేమ లేఖ. <laughs> ప్రేమ లేఖ ఎవరికి రాస్తారు? ప్రేమికులకు, అంటే ఇష్టపడ్డ వారికి. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని లోకంలో ఇష్టపడితే ఇదిగో ఏం చేస్తారు? ప్రేమ లేఖ రాస్తారు. ఆ అమ్మాయి కూడా ఏం చేసిద్ది? ప్రేమ లేఖ అనేది రాసిద్ది. అలాగే దేవుడు మనకు ఆ సందర్భం ఏం చూపించానంటే, ఎందుకు చూపించానంటే, మనం ఎవరు అనంటే వధువు, మనందరం ఎవరో వధువు, వరుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. అంటే దేవుడు మనకు ప్రేమ లేఖ ఇచ్చిండనమాట. ఇది బైబిల్ ఏంటంటే మనకు ప్రేమ లేఖ అంటే మనం ఎలా జీవించాలి, ఎలా ఉండాలి, ఏ విధంగా ఈ లోకంలో ఉండాలి, పరలోకం చేరాలంటే ఏం చేయాలి అన్నది దేవుడు మనకు లేఖ రాసి ఇచ్చిండనమాట. ఎందుకని ఇచ్చారు? మనమంటే ఇష్టం, మన ఎంతో ప్రేమిస్తున్నారు. యోహాను సువార్త 3:16 వచనం, ఎంతో మన ప్రేమించారు, అందుకనే మనకు ఈ లేఖ ఇచ్చారు. మరి ఈ ప్రేమ లేఖను ఏం చేస్తున్నారండి? <laughs> చదవకోకుండా ఆదివారం ఒకరోజు వచ్చేసి జిప్పే తీసేసి, ఆ రోజే దులిపేసి, ఆ రోజే చూసేసి తీసుకుపోయి జిప్పేసి ఎక్కడ పెడతారు? టీవీల కాడ బీరువాలోని జాగ్రత్తగా దాచుకుంటారు. దేవుడు నాకు ప్రేమ లేఖ ఇచ్చిండు, <laughs> నాకు లేఖ రాసి ఇచ్చారు, అందులో ఏముంది, దేవుడు ఏం చెబుతుండో అని చదివారండి. అసలు అది చదివితే ఎంత బాగుంటుందో తెలుసండి. నీ వాక్యము నాకు వెలుగై ఉంది, నా బాధల్లో నాకు నెమ్మది కలుగు చేస్తుంది, నా త్రోవకు వెలుగు చూపిస్తుంది, నేను పాపం చేయకుండానట్లు. కీర్తన 139, 119వ కీర్తన మొత్తం వాక్యం గురించే ఉంటుందండి, ఎక్కువ మొత్తం వాక్యమే. ఆ వాక్యము తప్పు చేయకోకుండా హృదయంలో వాక్యాన్ని ఉంచుకొని ఉంటే యవనస్తులు తప్పిపోకుండా పాపం చేయకుండా ఉంటారు. ఆ వాక్యము వెల్లడి అగుటతోనే వెలుగు వస్తుందంటనండి. వెలుగు మనం ఎలా ఉండాలన్నదే దేవుడు బైబిల్ గ్రంథంలో మనకు ప్రతి ఒక్కటి కూడా చెప్పారు. తర్వాత చివరిగా రెండవ దినవృత్తాంతములు ఇప్పుడు 6 విషయాలు అయినాయండి. 7వ విషయం, రెండో దినవృత్తాంతములు 31వ అధ్యాయం 31వ అధ్యాయం 11వ వచనం నుంచి చూడండి.
హిజ్కియా యెహోవా మందిరములో కొట్లను సిద్ధపరచవలసిందని
హిజ్కియా యెహోవా మందిరములో కొట్లను సిద్ధపరచవలసినదని ఆజ్ఞ ఇచ్చెను.
ఆజ్ఞ ఇచ్చెను. వారు వాటిని సిద్ధపరిచి ఏమీ అపహరింపకుండా కానుకలను 10వ భాగములను ప్రతిష్ఠితములుగా తేబడిన వస్తువులను లోపల చేర్చి లేవీయుడైన కొనన్య వాటి మీద విచారణకర్తగా నియమింపబడెను.
వారు వాటిని సిద్ధపరిచి ఏమీ అపహరింపకుండా కానుకలను 10వ భాగములను ప్రతిష్ఠితములుగా తేబడిన వస్తువులను లోపల చేర్చిరి. లేవీయుడైన కొనన్య వాటి మీద విచారణకర్తగా నియమింపబడెను.
అతని సహోదరుడైన షిమి అతనికి సహకారిగా ఉండెను.
అతని సహోదరుడైన షిమి అతనికి సహకారిగా ఉండెను. హిజ్కియా చెప్పిన ఆ విషయం, అతడు చేసిన పనికి చూడండి. హిజ్కియా యెహోవా మందిరంలో కొట్లను సిద్ధపరచవలసినదని ఆజ్ఞ ఇచ్చిన, ఆయన ఆజ్ఞ ఇచ్చేసిండు. ఇచ్చిన తర్వాత వాళ్ళు సిద్ధపరిచారు. అంటే ఇక్కడ క్రమముగా ఏమి ఇవ్వాలి అని చెబుతున్నారంటే కానుకలను క్రమముగా ఇవ్వాలి. కానుకల గురించి చెబితే అసలు బైబిల్ గురించి కానుకల్లో ఎంత ఇదిగా ఉందో తెలుసండి. మనం కానుకలు ఇచ్చేటప్పుడు చదువుతాం. కొరింథీయులు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయం 5-6 వచనాలు చదువుతాం. అది ఎలా ఇవ్వాలన్నది కూడా అక్కడ చెబుతున్నారు. ఇస్తే నీకు, నువ్వు ఎలా ఇస్తే నీకు వస్తుందో, ఎలా దీవెన పొందుతా అన్నది కూడా ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఉంటుంది. దేవునికి ఇచ్చే విషయంలో ఎలా ఇక్కడ చెబుతారంటే క్రమముగా కానుకలు సమర్పించండి, ఇవ్వండి అని చెబుతున్నారు.
సమర్పించాలి.
క్రమముగా ఇవ్వాలి. ఈ 7 విషయాలు, ఒకటి క్రమముగా నడుచుకోండి అనే 7 విషయాల్లోని ఒకటి క్రమముగా ఏం చేయాలండి? ప్రార్థించాలి. తర్వాత సంఘమునకు వెళ్ళాలి, క్రమముగా ఆరాధించాలి, క్రమముగా పాటలు పాడాలి, క్రమముగా పరిచర్య చేయాలి, క్రమముగా వాక్యాన్ని చదవాలి, క్రమముగా కానుకలు సమర్పించాలి, ఇవ్వాలి.
సంఘమునకు వెళ్ళాలి. క్రమంగా ఆరాధించేవారుగా ఉండాలి. క్రమంగా పాటలు పాడాలి. క్రమంగా పరిచర్య చేయాలి. క్రమంగా వాక్యాన్ని చదవాలి. క్రమంగా కానుకలు సమర్పించాలి.
చూశారండి, 7 విషయాలు క్రమముగా చేయాలి. ప్రతి ఒక్కటి కూడా ఈ లోకంలో ఎట్టయితే జీవనోపాధి కోసం పనుల విషయాల్లో కానీ, ఒక వ్యక్తి దగ్గర పనికి వెళ్ళినప్పుడు కానీ, పిల్లల స్కూలు పంపించేటప్పుడు కానీ, జాబుకి వెళ్ళినప్పుడు కానీ, ప్రతి ఒక్కటి ఎలాగైతే క్రమముగా వేస్తారో అదేవిధంగా దేవుని విషయాల్లో కూడా ఆత్మ సంబంధంగా ఇవన్నీ ఏంటండి ఆత్మ సంబంధమైన విషయాలు. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఆత్మ సంబంధమైన విషయాలు. ఆత్మ సంబంధమైన విషయాల్లో క్రమం అనేది ఉండాలి. క్రమం లేకపోతే దేవుడు ఊకోడండి. అసలు మనుషులు ఊకోరు క్రమం లేకపోతే. లోకంలో మనం చేసే పనుల విషయంలో క్రమం లేకపోతే ఊకోరు. మరి దేవుడు ఎలా ఊకుంటాడండి? అందుకని ప్రతి ఒక్కరు కూడా క్రమము కలిగి నడుచుకోవాలి. క్రమముగా ప్రతి ఒక్కటి కూడా చేయాలి. ఇంకా కావాలి అని అంటే 66 పుస్తకాలు చదివితే క్రమము గురించి ప్రతి ఒక్కటి కూడా తెలుస్తుంది. క్రమక్రమంగా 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 పిల్లలు ఎలాగైతే చిన్న వయసులో నుంచి పుట్టిన తర్వాత ఒక్కసారే వాళ్ళు ఎదగరగండి. క్రమక్రమంగా ముందు క్రమక్రమంగా పాకటం, తర్వాత నిలబడటం, తర్వాత ఎదగటం, అన్నీ క్రమక్రమంగా ఉంటాయి. అలాగే మనుషులు కూడా ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా క్రమక్రమంగా ఫలించి అభివృద్ధి చెందాలి. మీరు ఈ లోకం విడిచిన తర్వాత పరలోకానికి చేరాలి అని చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా క్రమంగా నడుచుకోవాలి. క్రమం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు మనందరిని ప్రేమించి ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కటి కూడా క్రమంగా ఉంటుందండి. మన ఆరాధన ఎన్ని గంటలకండి? 9 గంటలకు. 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కటి కూడా ఏదైనా కానీ దేవుని కృపతో ప్రతి ఒక్కటి క్రమముగా అనేదే జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తును పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి.